ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరం తృతీయ స్కంధము. ఏ మనుజుడైతే నిరంతరము తన భార్యాపుత్ర గృహ పశుధన బాంధవాదులందు అత్యంత ఆసక్తుడయి వాని సంబంధముగా వివిధ మనోరథములు మనోఇష్టములు కలవాడై తన తన్ను తాను గొప్ప భాగ్యశీలిగా తలంచుచున్నాడో అటువంటి మనుజుడు పోషించుటయందు అసమర్థుడని తెలుసుకొనిన తర్వాత ఈ భార్యాపుత్రాదులు అతనిని ఏ విధంగా చూడటం జరుగుద్ది అని మనకి తెలుపుచూ ఉన్నారు. ఏవం స్వమరణాకల్పం తత్కలత్రాదయస్తదా నాద్రియంతే యదా పూర్వం కినాశాయవ గోచరం. మనుజుడు పాలించుటయందు పోషించుటయందు అసమర్థుడని తెలుసుకొనిన తరువాత భార్యాపుత్రాదులు అతనిని ఒక రైతు ముసలి ఎద్దును ఉపేక్షించునట్లు పూర్వము వలె ఆదరింపరు. మనము వయస్సునందు మన కుటుంబ వ్యవహారములో మునిగి ఆ కుటుంబ వ్యవహారములందు భార్య పుత్రులు అని, నా ఇల్లు నా వాకిలి నా భార్య నా పుత్రులు అని వాళ్ళ కోసము శ్రమించి అను అహోరాత్రులు శ్రమించి దాని ద్వారా వాళ్ళని ఎంతో పోషింపజేసి ఎన్నో కష్ట నష్టాలని ఎదుర్కొని ఈ వయసులో ఉండంగా ఈ శరీరములో దృఢ శరీరములో బలమున్నంతసేపు, దృఢంగా ఉన్నంతసేపు ఆ కుటుంబం కోసమే తను అను అహోరాత్రులు శ్రమపడి ఎంతో వాళ్ళని పోషించేదానికి కాలాన్ని హెచ్చించుతూ ఉంటాడు ఈ మనుజుడు. అయితే అటువంటి ఈ వయస్సు అనేది శరీరములో శక్తి తగ్గినప్పుడు తను ఎప్పుడైతే ఇక అటువంటి పోషణ కానీ అటువంటి యొక్క శ్రమ కానీ చేయలేకుండా ఉన్నప్పుడు ఏ విధంగా ఉంటుంది అంటే, ఏ భార్యాపుత్రులు అయితే తన వాళ్ళు నా వాళ్ళు అని అనుకొని వాళ్ళ కోసమై రాత్రి పగలు అనుకోకుండా శ్రమించి పాటుపడి కాలాన్ని మొత్తం, వయసులో ఉండ కాలాన్ని మొత్తం వాళ్ళకే హెచ్చించి చేస్తాడో, అదే వ్యక్తి ఎప్పుడైతే తన వయస్సు అనేది తగ్గిన ముసలితనం వచ్చిన తర్వాత తను ఏ పని చెయ్యలేక పోషించుట ఎందు కానీ లేకపోతే పాలించుట ఎందు కానీ అసమర్థుడైనప్పుడు శక్తి తగ్గిన తర్వాత తన భార్య పుత్రాదులు అతనిని ఏ విధంగా చూస్తారు అంటే ఇక ఒక చిన్న పోలిక అనేది మనకు తెలియజేశారు. ఏంటిది ఆ పోలికంటే, ఒక రైతు ఎద్దులతోటి తను చాకిరీ అనేది అయి వయసులో ఉండి తన చాకిరీ చేసినంతసేపు వాటి చేత చాకిరీ చేయించుకొని వాటిని ఎంతో ఉన్నతంగాను అభిమానంగాను చూస్తూ ఉంటాడనమాట. చూడటమే కాకుండా వాటికి కావలసిన దానాలు దానా కానీ ఇంకా వాటిని సంరక్షణ కొరకు ఎంతెంతో శ్రమపడి తను వాటి కోసం ఎంతో ప్రేమతో చూస్తూ ఉంటాడు. ఎందుకు? అవి ప్రతిరోజు అవి అరక నాగలి దున్నటం కానీ బండి లాగటం కానీ తనకు చాకిరీ చేసి పెడుతూ ఉన్నాయి కాబట్టి. అదే ఎద్దు ఎప్పుడైతే దానికి ముసలితనం వచ్చి ఇక చాకిరీ చెయ్యలేక బండి లాగలేక దానికి వయసు ఉడిగిపోయిందనుకో, ఆ రైతు ఏం చేస్తూ ఉంటాడు అంటే దాన్ని ఒక మూలన అంటే ఒక ఇసిరి పడేసిన మనకు పనికిరాని వస్తువు ఏ విధంగా అయితే ఇసిరి దూరంగా పక్కన పడేస్తామో అదేవిధంగా ఎద్దుని పక్కన దూరంగా పడేసి ఎప్పుడుకో చూసి చూడకుండా గుప్పుడంత మేతేసి కాసినన్ని నీళ్లు పెడుతూ దాన్ని ఒక నిర్లక్ష్యంగా దాన్ని చూడటం అనేది జరుగుద్దనమాట. వయసులో ఉన్నంతసేపు దాని చేత చాకిరీ బాగా చేయించుకొని చేయించుకున్నంతసేపు దాన్ని ఎంతో ప్రేమగా అభిమానంగా చూసి తర్వాత దాన్ని ఆ తీరుగా నిర్లక్ష్యంతో ఆ తీరుగా దాన్ని ఒక మూలన ఎక్కడో కట్టేసేసి అంత గుప్పుడు మేత కాసిని ఉత్తనీళ్ళు ఏ దానాలు అంటూ లేకుండా ఉత్తనీళ్ళు పెడుతూ ఉంటాడనమాట. అయితే ఇక్కడ అదేవిధంగా ఈ మానవుల్లో వయసులో ఉన్నప్పుడు నా కుటుంబం, ఇల్లు, వాకిలి, భార్య బిడ్డలు అని ఆ విధంగా వాళ్ళ కోసమై అహోరాత్రులు శ్రమించి ఈ సత్తవన మొత్తాన్ని, ఈ ఓపికని మొత్తాన్ని వాళ్ళకే హెచ్చించి వాళ్ళ కోసమై చేసి ఎంతెంతో సంపాదించి కానీ సంపాదించలేక కానీ తను చేసిన శ్రమంతా కూడా వాళ్ళకే ధారపోసి ఇక తను వయసు ఉడిగిన తర్వాత ఇక ఏమీ చేయలేని పరిస్థితిలో ఏ విధంగా అతన్ని చూస్తారంటే, ఈ ముసలి ఎద్దుని రైతు ఏ విధంగా అతన్ని మూలక నెట్టేసేసి గుప్పుడు మేత ఇసిరేసి లేకపోతే నీళ్లు పెట్టి పెట్టక ఆ నిర్లక్ష్యంగా చూస్తూ ఉంటాడో అదేవిధంగా ఆ మనుషుణ్ణి ఆ కుటుంబంలో ఉన్న భార్య బిడ్డలు మొత్తం కూడా తీరుగా చూడటం అనేది జరుగుద్ది అని మనకి ఇక్కడ తెలియజేయటం అనేది జరిగింది. వాస్తవకంగా లోకములో జరిగేది, ఇప్పుడు లోకములో జరుగుతున్నది కూడా అదే విషయం. ఎందుకు మరి ఆ విధంగా మరి జరుగుతూ ఎసుంటి నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు అని అంటే దీనికి కారణం ఏంటిది? మరి ఎంతో శ్రమపడి ఎంతో నా భార్య బిడ్డలు అని శ్రమపడ్డాడు కదా, మరి శ్రమపడి శ్రమపడి ఎంతో మరి వాళ్ళకు సంపాదించి పెట్టినప్పుడు అతను కొంచెమైనా గుర్తుపెట్టుకోవటం కానీ, గుర్తుపెట్టుకొని ఇంత శ్రమ చేశాడు మన కోసమని ఆ శ్రమ కోసం కొంచెమైనా గుర్తించుకొని తనను మర్యాదంగా మర్యాదపూర్వకంగా తనని కావలసిన ఏమైనా సరే ప్రేమగా చూడాలి కదా. మరి మనం చూస్తూ ఉన్నామా? లోకములో నూటికి తొంభై మంది ఈ విధంగా చూడటం లేదనే మనకు లెక్కకు వచ్చుద్దనమాట మనం కానీ పరిశీలన చేసినట్లయితే. మరి అటువంటి నిర్లక్ష్యంతో కూడుకున్న ఎన్నో మనం చూస్తూ ఉన్నాం కాబట్టి, చూస్తూ ఉన్నప్పటికీ కూడా ఒరే ఈ జన్మ యొక్క రహస్యము ఏంటిది? ఇదిగో వయసులో ఉన్నంతసేపు అవసరానికి వాడుకున్నారు, అవసరానికి చేసినంతసేపు ఎంతో మర్యాదగా చూశారు. ఇప్పుడు చేయలేని పరిస్థితి వచ్చినప్పుడు, ఇప్పుడు అవసరం తీరిన తర్వాత అది ఇసిరి మూలన పడేసిన ఒక పనికిరాని వస్తువును పడేసినట్టు పడేస్తూ ఉన్నారు. అసలు ఎందుకు ఈ జన్మ మనకి? అసలు జన్మకు రావటం కారణం ఏంటిది? అసలు ఈ జన్మను కానీ తొలగించుకుంటే, ఈ జన్మ రాకుండా కానీ ఉన్నట్లయితే ఇటువంటి పరిస్థితులు అనేది మనకు తయారు కావు కదా. ఏ ఆ వయసులో ఉన్నంతసేపు నా కుటుంబం అనే పాటుపడ్డాం, మరి ఇక్కడ వయసు తీరిన తర్వాత ఆ కుటుంబమే మన ఆ కుటుంబమే మనల్ని దూరాన్ని నెట్టేసి పడేస్తూ ఉన్నాయి కదా. మరి అసలు ఎవడు కొట్టాడు ఈ జన్మకు రాకపోతే? పోనీ మనం సంపాదించింది ఏమన్నా మనం వెంట పెట్టుకొని తీసుకొని వెళుతూ ఉన్నామా? అక్కడే వదిలేసి వెళ్ళిపోతూ ఉన్నాం. ఒకటి మట్టికి తీసుకొని వెళ్తాం. ఏవైతే మనం చేసిన పాపపుణ్యాలకే సంబంధించిన వాసనలు ఏవైతే ఉండయో వాటికి మట్టిని గట్టిగా తీసుకొని వెళ్ళటం అంటూ జరుగుద్ది. ఎందుకు? మళ్ళీ అప్పుడు కూడా ఆ దశలో కూడా ఇందులోనే సుఖం ఉంది, ఈ జన్మే నేను జన్మించాను, ఎందుకు మొదటి నుంచి ఈ జన్మే నిజము, ఈ శరీరమే నిజము, దీనికి సంబంధించిందే నిజము అనుకొని అదే తలంపుతోటి అదే భావనలతోటి మనం బ్రతుకుతూ ఉన్నాం కదా. ఆ చివరి దశలో కూడా అటువంటి ఆలోచనలు అటువంటి భావనలే మనకు వస్తాయి. కానీ అక్కడి నుంచైనా సరే ఇకనైనా ఈ జన్మను సాలించుకునేదానికి సంబంధించి ఏదైనా మార్గం ఉన్నదా, లేదా ఏదైనా దావున్నదా అని యోచించే వాళ్ళు కూడా చాలా తక్కువగానే ఉండటం జరుగుతూ ఉన్నది. అది ఇక్కడ ఈ మాయ యొక్క సత్తా, ఈ మాయ యొక్క శక్తి అనేది అటువంటిదన్నమాట. అందువల్ల అటువంటి సత్తా కలిగిన ఈ మాయ ఏమి లేకనే ఉండట్టుగా కల్పించి ఆ కల్పించిందే శాశ్వతము నిజము అనుకొని ఆ విధంగా జన్మ పరంపరలు అనేది కొనసాగించుతూ దాంట్లో ఇన్ని రకాల కష్టాలు ఇన్ని రకాల నరకయాతనలు అనుభవించుతూ ఉన్నప్పటికీ కూడా అదే మళ్ళీ నిజము అని అనిపించి చూపించే యొక్క విధానం ఈ మాయకనేది ఉన్నది. అందువల్ల త్వరితముగా అంటే తొందరగా ఈ మాయ యొక్క లక్షణాన్ని మనం సంపూర్తిగా తెలుసుకొని ఈ మాయ యొక్క విధానాన్ని మనం నమ్మాము అంటే ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇది జన్మ పరంపరలు అనేది కొనసాగించుద్ది. కాబట్టి ఈ జన్మ ఉండంగానే, ఈ శరీరం ఉండంగానే ఆ శరీరం లేని యొక్క స్థితి ఏ పరమాత్మ స్థితి అయితే ఉన్నదో ఆ పరమాత్మ స్థితిని పొందటమే ఇక్కడ మన మానవుడి యొక్క కర్తవ్యము అని ఈ శాస్త్రాల ద్వారా కానీ పెద్దలు గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా వాళ్ళు తెలియపరచటం కానీ ఈ విధంగా జరుగుతూ ఉన్నది. కాబట్టి ఎంత తొందరగా మనం ఈ మాయ నుంచి తొలగించుకోగలుగుతామో ఈ మాయని అంత తొందరగా మనం వాస్తవమైన పరమాత్మ యొక్క స్థానములో పరమాత్మ యొక్క నీడలో మనం జీవించగలుగుతాము. అప్పుడే ఈ శరీరం ఉండంగానే పరమాత్మ దర్శనం అనేది మనకి దర్శించగలిగాము అంటే ఈ జనన మరణాలకే అతీతంగా ఉండే యొక్క స్వరూపమే ఇక్కడ పరమాత్మ అంటే. అప్పుడు పుట్టటం అనేది ఎవరూ లేదు, పెరిగింది ఎవరూ లేదు, మరణించింది కూడా ఎవరూ లేదు అని మనకు తేలినప్పుడు అసలు పుట్టనే లేదు అన్న విషయం అనేది మనకు తేలిపోతుంది. పుట్టనప్పుడు ఏ వస్తువు పుట్టలేదు, ఆత్మ వస్తువు పుట్టల. పుట్టిందేది? ఆత్మ నుంచి కల్పింపబడ్డ యొక్క శరీరం ఏదైతే ఉన్నదో అది పుట్టిందనుకుంటున్నాం. ఇక్కడ వాస్తవికంగా ఆత్మ యొక్క స్వరూపము, పరమాత్మ యొక్క స్థితి ఎప్పుడూ పుట్టలా, పెరగలా, నశించలా. మరి అటువంటి స్థితిని మనం చేరుకోగలిగాము అంటే ఇక ఈ లేనిది అనేది, ఇది ఉండదు అనేది, దీని యొక్క ఉనికి ఉండనే ఉండదు. ఎప్పుడైతే దీని ఉనికి లేకుండా చేసుకోగలుగుతామో అప్పుడే మనం ఈ జన్మ పరంపరల నుంచి తప్పించుకోగలుగుతాం. ఎవరైతే పుణ్యాత్ములు, ఎవరైతే ఈ భగవద్భక్తులు, ఎవరైతే భగవంతుణ్ణి కావాలి, భగవంతుణ్ణి సేవ చేయాలి, భగవంతుని మీద ఇష్టం కలిగే ఉన్నవారు ఎవరైతే ఉండారో వాళ్ళు త్వరగా త్వరగా అంటే అతి శీఘ్రముగా అతి శీఘ్రముగా ఈ మాయ యొక్క విధానాన్ని సంపూర్తిగా తెలుసుకొని ఆ మాయని దాటేదానికి సంబంధించి ఆ మాయ లేదు, లేకనే ఉండట్టుగా మనల్ని భ్రమ కల్పించుతూ ఉన్నది అని బాగుగా గుర్తెరిగి ఎప్పుడైతే ఉన్న స్థితి యందు చేరుకోగలుగుతారో వాళ్ళే నిజమైన భగవంతుని యొక్క మార్గములో ప్రయాణం చేసే భక్తులు. లేకపోతే ఇవన్నీ కూడా ఏ విధంగా ఉంటాయి అంటే భగవంతుణ్ణి చేరుకునేదానికి కాకుండా ఇక భగవంతుణ్ణి పూజలు అనేసేసే మొత్తం కూడా ఈ మాయకి సంబంధించినవే అవుతాయి అన్నీ కూడా. అంటే కోరికతోటి అంటే ఎవరికి కోరిక? నేను నేనెవరిని ఈ శరీరం అనుకున్న ఒక పేరును, ఒక ఊరు, ఒక రూపకం ఉండ ఒక వ్యక్తిని. ఆ వ్యక్తి నాకు ఏం కావాలి? నీ భగవంతుణ్ణి ఈ విధంగా పూజ చేస్తే, భగవంతుణ్ణి ఈ విధంగా ప్రార్థించితే నాకు ఈ ఇహలోకానికి సంబంధించిన సంపదలు కానీ, నాకు ఏవేమో లోటుకుబడి ఉండయో నాకు కుటుంబంలో, ఆ లొటుకుల కోసం మనం ప్రార్థించి మొక్కి మనం పూజలు చేస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా మాయలోకే, మాయ కిందకే వస్తాయి కానీ మాయను దాటేదానికి సంబంధించిన పూజలు మట్టి కానే కావు. కాబట్టి ప్రతి ఒక్క భక్తుడు తెలుసుకోవలసింది, వాస్తవకంగా భగవంతుడు అంటే భగవంతుణ్ణి చేరేదానికి, భగవంతుణ్ణి దర్శించేదానికి సంబంధించి భగవంతుని పూజ కావాలే కానీ భగవంతుణ్ణి మనం ఈ ఇహలోకానికి సంబంధించిన కోరికలు తీర్చుకునేదానికి భగవంతుణ్ణి మనం పూజ చేసేది కాకూడదు. ఎందుకు కాకూడదు అంటే ఎందుకు ఏ విధంగానైనా ఈ జీవితం అనేది మనం ఏ విధంగా ఎటువంటి పని ఎటువంటి కర్మలు అయితే మనం చేస్తూ ఉంటామో ఆ కర్మల యొక్క ఫలాఫలితాలు అనేది మనకు ప్రాప్తించుతూ ఉంటాయి ప్రతి ఒక్కరికి. ఇంకా ఇంకా ఈ జీవితం బాగుంది, ఇదే జీవితం నాకు కావాలి, ఈ జన్మల ఎందే నాకు మోజు తీరలేదు, అందువల్ల నేను ఎందుటో ఇది కానీ మనకి దొరికింది అంటే మనకి సంపద దొరికిందంటే ఆ సంపద వల్ల నేను ఎంతో సుఖపడతాను అని కోరికలు కోరుకొని దాని ద్వారా భగవంతుణ్ణి ప్రార్థించి భగవంతుణ్ణి పూజించి ఆ కోరికని నెరవేర్చుకునేదానికి మనం భగవంతుని యొక్క పూజలు చేస్తూ ఉండదు మట్టికి తప్పనిసరిగా మనం ఈ జన్మ పరంపరలో ఈ మాయలో తిరుగాడుచుండటమే జరుగుద్ది. కానీ మాయను దాటటం అనేది జరగనే జరగదు. అందువల్ల ప్రతి ఒక్క భక్తుడు, ప్రతి ఒక్క భగవద్భక్తుడు ఎవరైతే భగవంతుణ్ణి పూజించుతున్నారో, భగవంతుణ్ణి సేవించుతూ ఉన్నారో అది తన్ను తాను తరించే దానికోసం అయి ఉండాలే కానీ భగవంతుని యొక్క సేవనం, భగవంతుని యొక్క పూజ తన్ను మళ్ళీ ఈ జన్మకు కారణం అయ్యే యొక్క పూజగా మనం ఉండకూడదు. అప్పుడు మనకి ఈ ఇహలోకానికి అంటే మన జీవన విధానానికి ఈ మాయకు సంబంధించిన లేకనే ఉండట్టు గడిపే జీవితానికి ఏదైతే ఉన్నదో దీనికి సంబంధించిన కోరికలు నెరవేర్చుకునేదానికే భగవంతుని పూజ చేయవలసిన పని కూడా లేదు. ఎందుకు లేదంటే ఏ విధంగానైనా ఆకలి దప్పుకులు అనేది శరీరంతో వస్తూనే ఉంటాయి. నువ్వు కూర్చున్నా నుంచున్నా ఆకలి ఆగదు, తప్పిక ఆగదు. అప్పుడు ఏదో రకంగా ఆకలి తీర్చుకునేదానికి ఏదో ఒక కర్మ అనేది తప్పనిసరిగా చేయాలి చేయాలి దానికి సంబంధించిన ఫలితాన్ని తెచ్చుకొని మళ్ళీ ఈ ఆకలి దప్పిక అనేది తీర్చుకోవాల్సిందే. అది ఏ విధంగానైనా జరిగిపోద్ది. ఎందుకంటే ప్రతి ఒక్క జీవి ఉపాధిని ధరించి భూమి మీదకి వచ్చిందంటే తప్పనిసరిగా అది భూమి మీదకి వచ్చేటప్పుడే తనకు సరిపడా ఆహారాన్ని తీసుకొని రావటమే జరుగుద్ది. ఏ విధంగాను అంటే చిన్న ఉదాహరణ, ఒక తల్లి దగ్గర ఒక బిడ్డ అనేది ఉన్నప్పుడు ఆ బిడ్డ ఏ పని ఏ కర్మ కూడా చెయ్యడు. అయినప్పటికీ కూడా ఆ తల్లి దగ్గర సంవత్సరం పాలు అనేది ఆ బిడ్డవే అవుతాయి. అందువల్ల ఆ బిడ్డ వస్తూనే తన తల్లి దగ్గర సంవత్సరానికి ఆ చిన్న వయసులో తనకి ఎవరు అక్కడ ఏ తను ఏ చాకరీ చేసి ఏ కర్మ చేసి తన ఆహారాన్ని ఆకలిని తీర్చుకుంటున్నాడు, తీర్చుకోవటం. అదేవిధంగా ప్రతి ఒక్క మనుషుడు, ప్రతి ఒక్క జీవి, ప్రతి ఒక్క ఉపాధి కూడా తను పుట్టింది లగాయితీ పోయేలోపు తను తీసుకో తీసుకొచ్చుకున్న ఏదైతే కర్మ ఉందో, ఏదైతే తను అనుభవించాలో, ఏదైతే తను తినాలో అది మొత్తం కూడా ముందు తయారు చేసుకొనే ఈ సృష్టికి రావటం అనేది జరుగుద్ది. అందువల్ల ప్రతి ఒక్క మానవుడు, ప్రతి ఒక్క మనుజుడు తన యొక్క పూజ, తన యొక్క విధానము ఈ భార్యాపుత్రులు అనే యొక్క ఈ మోహమే మోహం అనంటూ ఈ మోహంలో పడకుండా వాస్తవమైన ఈ జన్మ పరంపరలో తప్పించుకునే దానికి సంబంధించి భగవంతుని యొక్క మార్గం, భగవంతుని యొక్క పూజ అనేది చేసి వాస్తవమైన ఎప్పుడూ శాశ్వతమైన తత్వం ఏదైతే ఉన్నదో ఆ తత్వం యందు స్థిరపడటమే ఇక్కడ వాస్తవమైన మానవుడి యొక్క పూజ. అదే భగవంతుని యొక్క సేవనం, అదే భగవంతుని యొక్క దర్శనం. దానికోసమే మనం భగవంతుణ్ణి పూజించాలి, సేవించాలి. ఓం తత్ సత్.